హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి అరటి అరటికాయలతోటి చేశానండి. అరటికాయ ఉల్లికారం చాలా అద్భుతంగా ఉందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. దీనికోసం నేను పచ్చి అరటికాయలని ఒక మూడు తీసుకున్నానండి. ముందుగా ఎడ్జెస్ని కట్ చేసుకుందాము. చాలా మంచిదండి ఇది, ఫైబర్ బాగుంటుంది. వెయిట్ లాస్ కావాలనుకున్న చాలా మంచిదండి ఇది. కీళ్ళ నొప్పులకి ఈ విధంగా చాలా మంచిది పచ్చి అరటికాయ. ఈ విధంగా కట్ చేసుకోవాలండి అరటికాయని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. నీళ్ళు మునిగేంత వరకు పోసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు వేసానండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించి సరిపోతుందండి. ఈలోపు మనము ఉల్లికారం తయారు చేసుకుందామండి. దీనికోసము ఒక ఆరు ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ రాళ్ళుప్పు వేసుకొని ఫస్ట్ బరకగా పట్టుకోవాలండి. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవన్నీ వేసుకోవాలి. మీరు కారమైనా వేసుకోవచ్చండి, ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది. తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. ఈలోపు అరటికాయలు ఉడికిపోయాయి చూడండి. ఇవి చల్లారిన తర్వాత ఇలా తోలు తీసేసుకుందామండి. అరటి తొక్కలు తీసేసుకొని వీటిని కట్ చేసుకుందాము. ఇవి మనకు కావాల్సిన సైజు కట్ చేసుకుందాము. నేనైతే చక్రాల్లా కట్ చేసుకున్నాను. కొంచెం మందంగా ఉంటే సరిపోతుందండి, మరి పల్చగా ఉండకుండా. ఈ విధంగానే మొత్తం అన్నీ కట్ చేసుకున్నానండి. చాలా చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా పప్పుకి, చారుకి, సైడ్ డిష్కి దేనికైనా చాలా బాగుంటుందండి. దీనికోసం నేను త్రీ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసాను. తర్వాత పోపు దినుసులు వేసానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చి, తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఇది కాస్త ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకున్న తర్వాత మన మిక్సీ జార్లోని ఉల్లికారం వేసుకుందామండి. ఉల్లికారంని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. చాలా మంచి వాసన వస్తుందండి. చాలా నిజంగా చాలా బాగుందండి. తప్పకుండా పచ్చి అరటికాయలు దొరికితే ఈ విధంగా ట్రై చేసుకోండి. ఈ విధంగా ఉల్లికారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేపుకున్న తర్వాత మన అరటికాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లే లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా బాగా అంతా అరటికాయ ముక్కలకి ఉల్లికారం అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి మెల్లగా. నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. పచ్చి అరటికాయలు దొరికితే మాత్రం వదలకుండా ఇలా చేసుకోండి. తొందరగా కూడా అయిపోతుంది, పెద్ద కష్టమేం కాదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. చాలా మంచిదండి అరటి పచ్చి అరటికాయలు తినడం వల్ల కీళ్ళ నొప్పులకి ఏదన్నా కానీ అంతా. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అరటికాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.